సార్, మీరు ప్రజెంట్ పంచాయతీలో కూడా ఉప సర్పంచ్గా ఉన్నారు, ఒక పంచాయతీ లీడ్ చేస్తున్నారు.
అవును అవునవును
పంచాయతీ నిధులను విధులను ప్రభుత్వం లాగేసుకుంది అంటున్నారు, నిజమేనా సార్?
సార్, మాది మేజర్ పంచాయతీ, నలభై డ్రింకింగ్ వాటర్ బోర్లు ఉన్నాయి.
ఓకే.
ఇంతవరకు పద్దెనిమిది నెలల నుంచి మూడు లక్షలు వేశారు అంతే అకౌంట్లో. మిగతా డబ్బు ఎట్ట ముందు ఎవరు తెలియదు. అసలు మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్కి మళ్ళీ మ్యాచింగ్ గ్రాంట్ రావాలి. మ్యాచింగ్ గ్రాంట్ దేవుడు ఎరుగు.
ఎస్,
ఆ సెంట్రల్ ఇది అకౌంట్లో చూపిస్తే తెల్ల తెల్లకి మారిపోతున్నాయి, మాకేం రావట్లా.
అకౌంట్లో పట్టు మీకు తెలియకుండా మాయమైపోతున్నాయా?
నా తీసి తీసి తీసేయడం. ఇప్పుడు తెలుగుదేశం హయాంలో ఎల్ఈడి లైట్లు వేశారు, ఇంతవరకు వాటికి రిపేర్ అనే మాట లేదు. అవి ఒక నాలుగు సంవత్సరాలు, ఇది ఒక ఐదు తొమ్మిది సంవత్సరాలు ఆ లైట్లు వేసారు, ఇంతవరకు దానికి రిపేర్ అనే మాట లేదు.
ఓ, సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ నిధులు అసలు కనబట్టలేదు.
నిధులు అవును అసలు లేదు, కనపట్టలేదు.
ఓకే,
అవన్నీ డైవర్ట్ చేసి చేశారు. పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇంక నొక్కినట్టే మన తుఫాన్ వచ్చింది, మిచాన్ తుఫాను తుఫాన్ వచ్చింది.
ఒక రకంగా సర్పంచ్ల గొంతు నొక్కినట్టేనా? ఎస్, ముఖ్యంగా తుఫాన్.
ఐదు రోజులు నానామైన ఇబ్బందులు పడినాయి. ఇప్పుడు ఆయన పెట్టిన వాలంటీర్ వ్యవస్థలో వాలంటీర్లే మాకు ఫోన్ చేసి అన్న కరెంట్ ఎప్పుడు వస్తుంది అడుగుతున్నారు. ఆయన అనుకునే లెక్కేంది, గ్రామ నాయకులతో ఎవరితో మాకు పని లేదు, మాకు డైరెక్ట్ వాలంటీర్లే ప్రజలకి మాకు ప్రభుత్వం అనుసంధానకర్తలు అన్నారు.
అవును సార్.
వాలంటీర్లే ఫోన్ చేసి అన్న కరెంట్ ఎప్పుడు వస్తుంది అన్న. ఏంద్రా మీరు వాలంటీర్లు కదా మమ్మల్ని అడుగుతున్నారు, అందులో మేము మేము అధికారులు కూడా కదండి.
ప్రతిపక్ష
అవన్నీ ఎందుకైనా ఇవి ఎప్పుడు వస్తుందో చెప్పాను. ఎక్కడ చెట్టు కొట్టినా ఎక్కడ వైర్లు లాగినా మేము లాగిచ్చాక ఊరు లోకల్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరైనా లోకల్ కూడా కార్యకర్తలు లాగిచ్చారు కానీ ఏ వాలంటీర్ లాగిలా, ఏ సచివాలయ సిబ్బంది లాగిలా కరెంట్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఎక్కడికక్కడ కరెంట్ లేదంటే జనరేటర్ తీసుకుని నీళ్లు కొట్టేదాన్ని మేము ఉండే కానీ ఏ పార్టీ కార్యకర్తలే కానీ ఊళ్ళో కార్యకర్త కూడా చేశాడు కానీ ఏ వాలంటీర్ ఏ సచివాలయ సిబ్బంది అసలు ఐదు రోజులు పట్టించుకోలేదు.
ఓకే.
అది పరిస్థితి.
మళ్ళీ గవర్నమెంట్ జీతం తీసుకుంటాం సార్.
అది తీసుకుంటున్నాను.
మేము కొంతమంది సర్పంచుల్ని మా ఛానల్ ద్వారా ప్రశ్నిస్తే వాళ్ళు ఒకటే మాట అన్నారు సార్, ఒక సర్పంచ్గా మాకన్నా ఒక వార్డు వాలంటీర్ వాళ్ళకన్నా మాకు అసలు గౌరవమే లేదు అంటున్నారు.
లేదు లేదు, నాకు తొంభై నాలుగు రాజకీయాలు వచ్చిన కొత్తలో నేను సర్పంచ్ అయితే ఊరిని ఇటు తిప్పాలా అటు తిప్పాలా ఇటు తిప్పాలనుకున్నా, ఏమి తిప్పలేమని ఈ నాలుగు సంవత్సరాలు అయిపోయింది.
నిజమేనది? అయ్యో, నిస్సహాయులు అయిపోయారు సార్.
గమ్ముగా తమాషా కదండి. నేనే సర్పంచ్ అయితే ఆయన అనుకునేవాడు ఒక్కొక్క సందర్భం ఒక్కొక్క సందర్భంలో ఎక్కడన్నా పంచాయతీ ఫెయిల్ అయిన చోట్ల అనుకునేవాడు నేను. అప్పుడు నేను నేనే సర్పంచ్ అయితే ఈ ఊరిని ఇటు తిప్పాలి తిప్పి తిప్పాలని.
అవకాశం అయితే వచ్చింది.
నాకు ఇప్పుడు అర్థమైంది, ఏమీ చేయలేము గమ్ము
అంటే అవకాశం అయితే వచ్చింది కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నీరు కట్టారు.
వచ్చింది. కానీ ఇప్పుడు ఇంకా ఇప్పుడు మన జీవితంలో ఒకసారి వస్తుంది, ఈ రిజర్వేషన్లు బట్టి వస్తుందేమో అది ఇది అది మేజర్ పంచాయతీ.
అవునండి, అందులో మేజర్ పంచాయతీ.
మామూలుగా ఇంతకుముందు కాలంగా ఇప్పుడు రిజర్వేషన్లు వచ్చినాక మాకు మనిషికి జీవితకాలం ఒకసారి వస్తుంది, ఓ అంటే ఇంకో ఇంకోసారి వస్తుందో ఏమో తెలియ చెప్పలేం. కానీ కానీ వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోలేకపోయినా వాస్తవం.
ఓకే ఓకే సార్. సో మొత్తానికి ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే కాంట్రాక్టర్లు ఇబ్బంది పడ్డారు, వైఎస్ఆర్ హెల్త్ విలేజ్ క్లినిక్లు కట్టారు కానీ అందులో ఉండాల్సినటువంటి పరికరాలు లేవంట.
ఇబ్బంది పడ్డారు, పరికరాలు లేవు,
రెండు, మూడోది సర్పంచ్ నిధులు విధులు లాగేసుకుని అంటారు.
లాగేసుకున్నాను.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వై అంటే యువజన, అందుకే యువజనులు జాబ్స్ అని ఎలా ఉన్నాయంటారు?
నిద్ర లేచి చెప్తాను మీరు ఇవాళ మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం ఎక్కడ ఉన్నాయి అసలు అవకాశాలు లేవు.
అంతే, జాబ్స్ లేవు. మరి ఎస్ శ్రామికులు ఎలా ఉండరు సార్?
ఈ ఇసుక ధరలేని బాగా పెంచి
అన్ని రకాలుగా మా ఎమ్మెల్యే గారు చెప్తారు, ఇట పది ఇచ్చి ఇట వంద గుంజారని. ఇది జగమెరిగిన సత్యం. అది ఈ చేత పది ఇచ్చి ఈ చేత వంద గుంజే రకమే.
ఓకే.
కానీ ఎక్కడ
మరి రైతులు ఎలా ఉన్నారు సార్ వేణునాయుడు గారు, రైతులు ఎలా ఉన్నారు?
రైతులు కూడా ఇప్పుడు ఆయన ఏం ఎక్స్ట్రా ఇవ్వలే. పాత ప్రభుత్వాలు కాంగ్రెస్ కానీ తెలుగుదేశం చేసే అవకాశాలు కూడా లేకుండా చేశారు. మామూలుగా జింక్ సల్ఫేట్ అని ఇచ్చేది, ఏది భూమికి జరగ అందాల్సిన పోషకాల గురించి.
ఎస్,
అది అప్పుడు ప్రభుత్వాలు గుర్తించి ఇది బోరాని ఇవి ఏంటంటే ఈ రైతులు కొనేయటం లేదు, వీళ్ళు ప్రోత్సహించాలని ఇచ్చేవాళ్ళు అప్పుడు.
జింక్, బోరాన్, జింక్, జిప్సము అంతా ఇచ్చేది.
ఇప్పుడు ఏం లేదు, జిప్సమ్ అన్ని ఇచ్చా ఏం లేవు, అసలు ఆ ఊసే లేదు. ఇంకపోతే ఎవరో ట్రాక్టర్ గిట్ల ఉంటే ఇంప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళు, అవి లేదు. డ్రిప్ ఇచ్చేవాళ్ళు, డ్రిప్ మటుకు లాస్ట్ ఇయర్ ఏదో కొంత ఇచ్చినట్టు, నాలుగేళ్ళు వదిలేసి లాస్ట్ ఇయర్ ఇచ్చినట్టు, అది లేదు. అంతకుముందు అలా కాదు, అప్లై చేసుకుంటే వారం కల్లా ఇచ్చేసేది, అది లేదు.
ఓకే
ఇంక ఇంకా వ్యవసాయానికి ఏ అప్పుడు స్పేర్లు ఇంప్లిమెంట్స్ ఇచ్చేవాళ్ళు ఏమి లేదు. ఇప్పుడు ఏమి
ఓకే. సో మాట తప్పము మడమ తిప్పము అన్నది జగన్ గారి నినాదం.
లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైనా ఒక పశువు యాక్సిడెంట్ గానో కరెంటు పట్టుకొని చనిపోతే ముప్పై వేల రూపాయలు పదహైదు ఇరవై రోజుల్లో జమ అయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను చేయించున్నా కొన్ని ఇట్లా ఇలా పశువులు ఏదో ఇన్సూరెన్స్ చేసిన పశువులు చనిపోతే ఒక్క పశువు కూడా రాలే డబ్బు. అది పరిస్థితి.
సో అన్ని విభాగాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విఫలమైంది.
అన్ని తప్ప అంతా షో ఏదో చేస్తున్నాం చూపించడం, ఏమి చేయకుండా ఉంటుంది.
ఇంతకీ సంక్షేమం పైన మీరేమంటారు సార్? అంటే అమ్మఒడి, ఆసరా, వీటిపైన మీరేమంటారు?
సరే అవి కూడా ఇప్పుడు అమ్మఒడి ఆసరా అనేది నూటికి టెన్ పర్సెంట్ మందికి వస్తుంది అంతే, అందరికీ రావట్లేదు కదా, అన్ని ఇళ్ళకే రావట్లేదు కదా. పది పర్సెంట్ మంది ఉంటారు. ఇప్పుడు నా పిల్లకాయలు పై చదువులకు వెళ్ళిపోయారు, నాకేడే వస్తుంది, ఎందుకు వస్తుంది అది? అలా అలా కాదు, ఏదో స్కూల్ వాళ్ళకి ఇస్తున్నారు కొంత.
ఓకే.
కానీ ఇంకో విషయం కూడా, నాడు నేడులో మేము స్కూల్లో మార్చేసామంటారు. మీరు నా దగ్గర వస్తే చూపిస్తా, మా ఊర్లో ఒక్క స్కూల్ కూడా చెప్పిಲ್ಲ, ఒక్క స్కూల్ కూడా చెప్పిల్ల. బాత్రూమ్లు కట్టారు మా ఊరు హై స్కూల్లో, అరవై లక్షలు డబ్బులు ఇచ్చారంట. అరవై లక్షలు దాన్ని ఇది బాత్రూమ్లు బేల్దాలు కట్టారు. కానీ ఆయన ఎవరు కాంట్రాక్టర్ రావాలంట, ఏది దాంట్లో టైల్స్ చేయాలి ఒక కాంట్రాక్టర్ రావాలంట. అదే అది మామూలు యూనివర్సల్ కాంట్రాక్ట్, రాష్ట్రం అంతా ఒకటేనంట.
ఓకే.
దాన్ని లెటిన్ షింకులు పీకాలంటే ఆయన ఒక కాంట్రాక్టర్ రావాలంట. ఇక్కడ సంబంధం లే, అరవై లక్షలు చూపించారు ఇక్కడ. ఆయన ఎప్పుడు వస్తారు, పెయింట్లు వేసారు రావాలంట. మూడేళ్ళు అయింది కట్టి, ఏది బాత్రూమ్ స్ట్రక్చర్ కట్టి స్ట్రక్చర్ కట్టి ఇంతవరకు దానికి రాలా.
ఇంకా రెండేళ్ళకి ఎలక్షన్ వస్తుంది. ఇంకా టూ మంత్స్ ఎలక్షన్ వస్తుంది.
ఇంకా ఆయన బళ్ళు వెలిగిచ్చేసా అని చెప్పి టీవీ యాడ్లు వేస్తుంటారు. అది మరి ఎక్కడ చేశారు ఏం చేశారు అని ఏదో దాన్ని చూపించేసి. మా ఊర్లో మొత్తం పద్నాలుగు బళ్ళు ఉన్నాయి, ఎలిమెంటరీ స్కూల్ కానీ హై స్కూల్ కానీ అన్ని పద్నాలుగు ఉన్నాయి.
సార్
ఒక్క దానిలో కూడా పలానా చేసాము వాళ్ళు వాళ్ళు టీవీలో చూపి ఏడు సంబంధం ఒకటి కూడా లేదు. అన్నీ అయ్యే స్ట్రక్చర్లు కట్టారు,
సో ఏ వర్క్ చేసినా పబ్లిసిటీకే, ప్రజలకైతే మేలు జరిగింది ఏమి లేదు.
పబ్లిసిటీ తప్ప ఏం లేదు, ఏం లేదు,
ఒకవేళ ప్రజలకి మేలు జరిగితే పది వస్తే వంద పోతుంది అంటారు.
వంద పోతుంది.
సార్ ఇంతకీ ఈ మాట మీ ఎమ్మెల్యే గారే అన్నారని మీరు అంటున్నారు. ఎమ్మెల్యే గారు అంటే
కాదు కాదు, మా మా ప్రతి మీటింగ్లో ఆయన ఆయన గుర్తు చేస్తూ ఉంటాడు. అది అది
okay sir, okay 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 ఆయనే కాదు అందరూ అంటున్నారు. సార్ మరి ఎమ్మెల్యే గారి విషయానికి వస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి వీర భక్తుడిగా ఉండేవారు. మరి ఎందుకు ఆ పార్టీని వీడి రావాల్సి వచ్చింది?
ఇది ఈ రకమైన ఇప్పుడు కొన్ని సమస్యలు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం వచ్చింది.
ఓకే.
రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు అసెంబ్లీలో మాట్లాడారు ఎమ్మెల్యే గారు. ఏమన్నారంటే మాకు మా నియోజకవర్గంలో రెండు ఊర్లు ఉన్నాయి, కొమరపూడి, మనోహరపూడి. అందరూ వరదలు రాకూడదని కోరుకుంటారు, ఆ ఊరు వరదలు రావాలని కోరుకుంటారు. ఎందుకంటే నెల్లూరు అంత వరద పోతే కానీ వాళ్ళ పంట పండదు. ఇవన్నీ మామూలుగా జీవోలు ఇచ్చేసారు. ఏది పంప్ స్కీమ్లు. ఇది ఇది ఇప్పుడు కాదు, ఇంతకుముందు కళ అయింది.
ఓకే.
ఏది ఈ పంప్ స్కీమ్లన్నీ చేస్తేనే ఈ ఊర్లకి మనుగడ లేదని చెప్పి ఇప్పటికి మామూలుగా శాంక్షన్లు ఇచ్చారు. మేము జలవనరుల శాఖ మంత్రిని పెట్టి మేము శంకుస్థాపనలు ఆర్భాటంగా చేసాం. ఇంతవరకు వాటి ఫైనాన్స్ శాంక్షన్ లేదు. ఇటువంటి సమస్యలన్నీ నిలబడిపోయినాయి, అమలు లేదు.
అవి కూడా హామీలు మాత్రమే అమలు లేదు.
దాని మీద విభేదించి వచ్చాడు ఆయన బయట.
ఓకే సార్, కనీస మౌలిక వసతులు, నేను ఇదే విషయం మీద శ్రీధర్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే, కనీస మౌలిక వసతులు ఎటువంటి తాగునీళ్లు, రోడ్లు, వీధి దీపాలు, ఈ రోడ్ల సౌకర్యాన్ని ఏర్పరచలేక నేను నిధులు అడిగితే ఇవ్వలేదు కాబట్టి బయటకు రావాలి.
ఇవ్వలేదు. అవునవును
నిజంగా రోడ్లు ఇవన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయంటారా?
అవును, తప్పకుండా ఉన్నాయి. ఇచ్చేదారులు కనపడలేదా? అస్తవ్యస్తగానే ఉన్నాయి.
అస్తవ్యస్తంగా ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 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 ఏదో ఇవన్నీ కొంచెం మెరకపోలే నెలలు కాబట్టి మా ఊరు మేము నెల్లూరు పోయే రోడ్డు ఒక రకంగా ఉంది. మీరు ఇటు వెళ్ళండి, మునుగోడు నుంచి ఇటు వెళ్ళండి, ఏ రోడ్డు సరే. ఇప్పుడు మేము నెల్లూరుకే పోం కదా, ఈ రోడ్డుకి ఏదో ఒక రోజు నేనైనా వెళ్ళాల్సిన పరిస్థితే కదా, అప్పుడు వెళ్ళాలా?
కనెక్టివిటీ ఉంది కాబట్టి వెళ్ళాలి.
అప్పుడు రోజు ఇబ్బంది పడతానే ఉన్నాం కదా, అది పరిస్థితి.
ఓకే, కనీసం నిధులు కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు కాబట్టి.
నిధులు కాదండి, అవన్నీ టెండర్లు వేసారు రెండు మూడు సార్లు గాను, వేసి చేయలేదు.
ఓకే.
కాంట్రాక్టర్లు భయపడి గవర్నమెంట్ లో బిల్లులు రావని భయపడి గమ్ము అయిపోయారు. ఏ కాంట్రాక్టర్ ముందు రావట్లే. ఈ మధ్య కూడా వేసారు దొంతాల రోడ్డుకి మడిదోలు చూడండి, ఇప్పుడు తోలు రెండు నెలలు, అంతకుముందు ఒక రకంగా ఉంది, ఆ పక్క పక్క మడిదోలు పెట్టారు, గమ్ము అయిపోయారు. ఏమా అంటే మడిదోలు బిల్లు రాలి, బిల్లు ఇస్తే చేస్తా అన్నారు. ఆయన ఈయనకి బిల్లు ఇచ్చేది ఎప్పుడు, ఈయన రోడ్డు వేసేది ఎప్పుడు, ఏమైనా జరిగే పని లేదు. ఇంక నెలలో ఎలక్షన్ వచ్చి కూర్చుంది, చేయకూడదు.
ఒకవేళ కోడ్ వస్తే అది చేయకూడదు.
శంకుస్థాపన అయిపోయింది కదా, చేయొచ్చు. కానీ అంత లేటుగా కాంట్రాక్ట్ని గట్టి కడితే మాకు అవునే మేము కొంత పని చేసాము, మాకు బిల్లు ఇస్తే మేము మళ్ళీ చేస్తాం.
ఓకే సార్, ఇందాక మీరు వేణునాయుడు గారు రెండు విషయాలు మాట్లాడారు. ఒకటి, పంచాయతీల గొంతు నొక్కింది అన్నప్పుడు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి సర్పంచ్ విషయం పైన ఏమంటున్నారు
అందరూ వెయిట్ చేసి చూస్తున్నారు, ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని చూస్తున్నట్టున్నారు.
ఆ పార్టీ వాళ్ళు కూడా?
ఇంకా తప్పదు కదా. అయితే ఇప్పుడు మాకు ఉండాల్సిన హక్కులు భంగం కలిగినప్పుడు మేము మాకు పార్టీతో పని ఉంది ఏముంది, ఎవరు ఉంటారు, ఎవరో ఒక ఒక ఫైవ్ పర్సెంట్ మన హార్డ్ కోర్ ఏదైనా ఉంటారు. మరీ ఇది మా అంత అవసరం ఎవరికి ఉండదు కదా.
ఓకే.
ఒక సర్పంచ్ ఎలక్ట్ అయ్యాడు, ఇప్పుడు ఏ ఎమ్మెల్యేని కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఊర్లో లైట్ ఎలక్కుంటే వాళ్ళు అడగరు. నిద్రలేసి తిరిగేది మేము ఏదో మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. నీళ్ళు రాలేదంటే మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, ఈ లైట్ వెళ్ళలేదంటే మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, ఈదిలో గలీజ్గా ఉందంటే మమ్మల్ని ఆడతారు.
అవునండి,
పై స్థాయి వాళ్ళు ఎవరు అడగరు కదా. మేము కాదు నిరంతరం అవమానాలు ఎదుర్కొంటుంది, ఇది తగ్గిపోతుంది.
నలిగిపోతున్నారు. మరి కాంట్రాక్టర్లు ఎలా ఉంటున్నారు? అది ఆ పార్టీకి చెందిన వాళ్ళు కావచ్చు.
ఎవరైనా కాంట్రాక్టులకి ఇప్పుడు నేను నేను కాంట్రాక్ట్ చేశాను కొంత లోకల్గా ఉండే కార్యకర్తగా మూడు బిల్డింగ్లు కట్టాము మేము.
ఓకే ఓకే.
ఏది సచివాలయం కట్టాము, ఒకటే రోజు శంకుస్థాపన, ఒక రోజు ఓపెన్ చేసాం, ఆర్భాటంగా చేసాం. ఇంతవరకు దానికి సంబంధించిన బిల్లు లేదు, పడలేదు లేదు.
సో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన బాధగానే ఉన్నారు.
బాధగానే ఉన్నాను.
ఓకే సార్, రీసెంట్గా ఈ మధ్యనే చంద్రబాబు గారు సభ ఏర్పాటు చేసి మీ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పారిశ్రామికంగా కూడా రూరల్ నియోజకవర్గాన్ని నేను డెవలప్ చేస్తాను.
మా ఊర్లోనే రెండు వేల పదిహేనులో మా ఊరి పేరు కూడా ఆమంచాల కూడా మెన్షన్ చేశారు చంద్రబాబు గారు. అంటే మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు వచ్చినా డిమాండ్, లోకేష్ గారు కూడా విఎస్ దగ్గర మీటింగ్ కూడా చెప్పారు. ఇది మేము ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలు మేము ఈ రెండు సెర్చ్ చేస్తాం.
ఓకే.
రెండు వేల పదిహేనులో ఐదు వందల ఎకరాలు ప్రొక్యూర్ చేసింది గవర్నమెంట్. చేసుకుని ఏపీఐఐసీ అటవీ భూములు కదా, రైతుల భూములు అయ్యి, రైతుల భూములు అవి మామూలుగా ఏపీఐఐసీకి ఇచ్చింది.
అంటే అటవీ భూములు అండి, రైతుల భూములు. ఓకే ఓకే
ఏపీఐఐసీకి ఇచ్చినప్పుడు అక్కడ కొంత ఏదో చిన్న ఇది ఉంది ఫారెస్ట్ వాళ్ళకి, దాన్ని గవర్నమెంట్ అనుకుంటే పది నిమిషాలు పరిష్కారం.
ఓకే
ఈ ఐదేళ్ళలో అసలు పరిష్కారమే కాలేదు. నేను ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు అయితే డిఎఫ్ఓ దగ్గరికి వెళ్ళామో ఏం చేసామో, అది అది ప్రభుత్వం అనుకుంటే పది నిమిషాల పని అది.
ఓకే
అది ఇంతవరకు పరిష్కారమే కాలేదు. ఏంటంటే పరిష్కారం చేస్తే దాన్ని లేదో తెచ్చి మళ్ళీ మౌలిక వసతులు కలిపేయాలి, డబ్బులు ఏమన్నా మన దగ్గర లేవు కదా, అందుకని అదట అదనట ఫ్రీజర్లో పెట్టేశారు అంతే.
సో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కల్లా రూరల్ నియోజకవర్గంలో బాగా అభివృద్ధి చెందేదానికి కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి. అవునవును అవును.
అన్ని వనరులు కూడా ఉండి అభివృద్ధి కాకపోవడానికి కారణం ఈ పాలన తీరేనా?
ప్రభుత్వ నిర్లక్ష్యం అంతే అంతే ఉండి కూడా అంతే.
నిర్లక్ష్యం, వనరులు ఉండి కూడా.
ఏ ఒక ఒక మాట వాస్తవం, ఎవరు కూడా ప్రభుత్వాన్ని ఇది చేయమని ఏ ఎమ్మెల్యే కూడా అడిగే పరిస్థితులు లేరు.
Sir
దమ్ముగా ఆ పోయి చెప్పింది వినేసి రావడం అంతవరకే. అది నచ్చక శ్రీధర్ గారు బయటకు వచ్చారు.
okay okay
అంటే ఆయన చెప్పింది వినేసి రావాల్సింది ఏ ఎవరు పోయినా కూడా వీళ్ళు పోయి వీళ్ళ అభిప్రాయాలు వీళ్ళు ఇది ఎవడు అక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు.
okay sir. ఓకే వేణునాయుడు గారు, ఒకవేళ ప్రభుత్వం మారి మీరు కోరుకునే విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి వస్తే మీ రూరల్ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని మీరు నమ్ముతున్నారు?
తప్పకుండా తప్పకుండా ఆ శ్రీధర్ రెడ్డి గారికి ప్రభుత్వ సహకారం ఉంటే తప్పకుండా గుర్తించే సమస్యలు కూడా అన్ని అవసరమైన సమస్యలే.
వనరులు ఉన్నాయి కాబట్టి. ఓకే.
ఇప్పుడు ఈ ఈ మధ్య అతను ప్రభుత్వం నుంచి బయట రావడానికి కారణం కూడా అదే. పొట్టేపాలెం బ్రిడ్జి అత్యవసరం, అది బారాషహీద్ దర్గా డెవలప్మెంట్ అది ఆపేశారు.
అవునండి.
ఆమంచర్ల డీప్ కట్ అంటే ఇప్పుడు కనుపూరు కాలువ ఇక్కడి నుంచి సర్వేపల్లి నియోజకవర్గం అంతా భారతి పోయేది.
ఓకేనండి.
ఇక్కడ ఏముందంటే ఇక్కడ అటు పైన పైన వస్తుంది కాలువ, ఇటు పైన వస్తుంది కాలువ. మా ఊరి దగ్గర వస్తే డెబ్బై అడుగులు డీప్ కట్లకి వెళ్ళిపోయింది. డీప్ కట్లకి వెళ్ళిపోయి అది ఎప్పుడు బ్రిటిష్ హయాంలో తవ్విన కాలువ, మనుషులు తవ్విన కాలువ అది. అది మామూలుగా సైడ్లు ఇరగబడి లోపల పడిపోతాడు. ఏ కాంట్రాక్ట్ వచ్చినా దాన్ని అక్కడే కాదు, దాన్ని బయట తీసే అవకాశం లేదు. డెబ్బై అడుగుల నుంచి సిల్ట్ బయట తీయడం జరిగే పని కాదు. దానికి పరిష్కారం ఏందని ఆయన అధికారులు అప్పుడు ప్రతి సంవత్సరం సౌత్ మోపూర్ దగ్గర తెగిపోతుంది కాలువ. అది ఎందుకు తెగిపోతుందంటే ఆ వచ్చే ఫ్లడ్ అని తీసుకెళ్ళాక ఇక్కడ ఇరుకైపోయి దాని సమస్య పరిష్కారం ఏంటంటే ఇది డీప్ కట్ ని వైడెన్ చేస్తే గానీ జరగదు.
Okay sir. Yes.
ఐదు సంవత్సరాలు ఆ ఫైల్ తీసుకొని తిరుగుతుంది. అది ఒక్క నెల్లూరు రూరల్కి సంబంధించే కాదు, అది సర్వేపల్లిలో కొస పొలాలకి మామూలుగా ఎండాకాలం నీళ్లు అందవు. అది తీస్తే ఆ నీళ్లు అందడంతో పాటు ప్లస్ ఇక్కడ సౌత్ మోపూర్ దగ్గర రెండు మూడు దగ్గర ప్రతి సంవత్సరం తెగిపోద్ది, పొలం తెగిపోయి పొలం అంతా కొట్టుకెళ్తాయి.
Okay.
ఈ సమస్య పరిష్కారం అదేను డీప్ కట్ అప్పుడు రెండు జరుగుతాయి అని చెప్పి చేస్తా ఉంటే ఇంతవరకు దానికి సంబంధించిన ఇదే కాదు, ఏ పని కూడా ఖర్చు పెట్టే దాంట్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టే దాంట్లో ఏ ఏది కూడా లేదు.
ఇక్కడ ఇబ్బంది, అక్కడ ప్రయోజనం. ఈ శ్రీధర్ రెడ్డి గారు చూస్తే నిరంతరంగా ప్రజల డెవలప్మెంట్ కోసం ఆలోచన చేసే వ్యక్తి.
అవును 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 అవును
అక్కడ ప్రభుత్వం నుంచి సపోర్ట్ లేదు. సో విధి లేని పరిస్థితులను బయటకు వచ్చారు
సపోర్ట్ లేదు. బయటకు వచ్చి రెండు వేల పంతొమ్మిది దాదాపు పన్నెండు గ్రామాల ఆయన ప్రామిస్ చేశారు, రేపు వస్తుంది మన గవర్నమెంట్ కంపల్సరీగా మీ అందరికీ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టిస్తారని చెప్పి.
సార్.
అది జీవో అయితే వచ్చింది, కానీ ఫైనాన్షియల్ శాంక్షన్ ఆపేశారు. అంటే ఒకటి ఇచ్చారు, ఒకటి ఆపేశారు, ఇచ్చినట్టు ఇచ్చారు లే పని.
ఓకే
ఒక్క పమ్మరపొడి ఇంత ఫైట్ చేసి గొడవపడి పమ్మరపొడి ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి చేశారు.
ఓకే సార్.
ఫిఫ్టీ పర్సెంట్ ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది అంటే కాంట్రాక్ట్ ఆ ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ ఇవ్వాల.
ఓకే.
ఆ పైపు లేకపోయినా తెలియదు, ఏమంటుంది ఆగిపోయింది.
నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యని గుర్తించడంలో కోటంరెడ్డి గారు దిట్ట, వాటి పరిశ్రమను కూడా గనుడే.
దిట్ట. అవునవును అవును అవును నిధులు లేకనే
అయితే నిధులు లేకనే విధంగా ఉంది. మరి తెలుగుదేశం పార్టీ గెలిస్తే శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎన్ని జరుగుతాయని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు.
తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా. ఇది లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు. ఏంటంటే దీనివల్ల నేను బయటకు వచ్చిందని నో ఇచ్చాడు అతను, పబ్లిక్ మీటింగ్ చెప్పారు.
ఈయన చెప్పారు, ఎమ్మెల్యే గారు చెప్పారు.
నిన్న చంద్రబాబు కూడా సేమ్ ఇదే సమస్యల గురించి దీని గురించి మాట్లాడారు.
అదే దీని గురించి మాట్లాడారు. Okay okay
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నోళ్ళు ఇద్దరు మాట్లాడారంటే దానికి తప్పకుండా పరిష్కారం లభిస్తుందని మేము
okay very good sir. So ప్రజల్లో ఆ దాని మీద ఆశాభావం మొదలైంది మొదలైంది సరే, ఆఖరిగా చెప్పండి, రెండు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై వేలకు పైగా మెజార్టీతో శ్రీధర్ రెడ్డి గారు విజయం సాధించారు.
ఓ దమ్మద మొదలైంది తప్ప తప్పకుండా గెలిచాను. అవును
మరి మూడో ఎన్నికల్లో విజయం సాధిస్తారని మీరు అంటున్నారు, హ్యాట్రిక్ నమోదు చేస్తారంటున్నారు. ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది
ముప్పై వేల నుంచి యాభై వేలు దాకా వచ్చే అవకాశం తప్పకుండా వస్తుంది.
అంటే?
ఎందుకంటే పది సంవత్సరాల్లో కూడా ఇప్పుడు పదహారు నెలల నుంచి బయటకు వచ్చినా కూడా, ప్రభుత్వం నుంచి బయటకు వచ్చినా కూడా ఆయన ఇంట్లో కూర్చోవాలి, నిరంతరం జనాల్లో తిరుగుతా కూడా ఏదో ఏదో అతని చేతనే చేస్తా ఉన్నాడు.
సార్
ఇప్పుడు మామూలుగా జనాలు కావాల్సింది ఒకళ్ళు పని చేసేది చేయకపోయి నిరంతరం అందుబాటులో ఉండేది కావాలి.
ఎస్ అండి,
అది తప్పకుండా ఒకరికిద్దరు, ఒకరి ఫీల్డ్ లో ఉంటే ఒకరు ఆఫీసులో ఉంటారు, ఒకరి ఫీల్డ్ లో ఉంటారు
ఇందాక కదా ఇద్దరు ఎమ్మెల్యే అన్నారు మీరు. ఓకే,
తప్పకుండా జనాలు కూడా గుర్తిస్తారు. ఏంటంటే ఎవరైతే మనకి అనుకూలంగా ఉంటారు, ఎవరంటే మనకి పనిచేస్తారు, తప్పకుండా ప్రజలు ఇది ఉంటుంది.
ఉంటుంది సార్, ఉంటుంది.
అందులో ఇప్పుడుండే సోషల్ మీడియా యుగంలో ఎవరు ఎక్కడ ఉన్నారు అని చెప్పేస్తున్నారు కాబట్టి తప్పకుండా మంచి మెజార్టీ వస్తుంది.
అదే సార్, మంచి మెజార్టీ వస్తుందని మీరు అంటున్నారు. సార్, నిత్యం చేరికలు జరుగుతూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో, ఇది మీకు మరింత మేలు చేకూర్చే అవకాశమేనా?
అది తప్పకుండా.
సో మీరు అన్నారు,
ఇప్పుడే కాదు, ఎలక్షన్ కోడ్ వచ్చినా ఇంకా స్పీడ్గా ఉంటుంది, మీరు చూస్తారు.
ఆహా, అంటే ఇంకా కూడా టచ్లో ఉన్నారా మీరు? చూస్తారని మాకే సవాల్ ఇస్తున్నారా? ఓకే సార్. సార్ అంటే శ్రీధర్ రెడ్డి గారి చరిష్మా, తెలుగుదేశం పార్టీ బలం, జన సైనికుల మద్దతు అన్నీ కలిసి శ్రీధర్ రెడ్డి గారికి భారీ విజయాన్ని అందించబోతున్నారు.
మద్దతు అన్నీ కలిసి భారీ భారీ ధన్యవాదాలు.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని మన ఛానల్ ప్రేక్షకులకు అందించి శ్రీధర్ రెడ్డి గారితో మీకున్నటువంటి ఆ బాండింగ్ గురించి వివరించినందుకు, అట్ సేమ్ టైంలో అపారమైన వనరులు ఉన్న ఇప్పటికీ కూడా రూరల్ నియోజకవర్గం వెనకబడి ఉంది.
Thank you.
ఒక సమర్థవంతమైన నాయకులు కానీ గెలిస్తే, అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి అయితే ఆ రూరల్ నియోజకవర్గం కూడా శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా ముందుకు వెళ్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేసేందుకు ధన్యవాదాలు. తప్పకుండా రానున్న రోజుల్లో మీరు కోరుకున్నవన్నీ జరగాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను sir. All the best. Thank you very much. Friends, ఇదండి మలినేని వేణునాయుడు గారితో నేటి మన కార్యక్రమం. ఇది మీకు నచ్చిందని మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.